భారతదేశం తన మొదటి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ RHUMI-1 ప్రారంభించింది. భారతదేశం మొట్టమొదటిగా పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ RHUMI-1 తమిళనాడుకు చెందిన startup Space Zone India Modern Group సహకారంతో అభివృద్ధి చేసింది. ఇది చెన్నైలోని తిరువింద్ నుండి ప్రారంభించబడింది. రాకెట్ 3 కోబి ఉపగ్రహాలు మరియు 50 PICO ఉపగ్రహాలను మోసుకెళ్లింది. ఇది మొబైల్ లాంచర్ ద్వారా సన్ ఆర్బిటల్ పథంలోకి ప్రవేశపెట్టబడింది. గ్లోబల్ వార్మింగ్ మరియు వాతావరణ మార్పులపై పరిశోధన ప్రయోజనాల కోసం డేటాను సేకరించడానికి ఈ ఉపగ్రహాలు ఉపయోగించబడుతున్నాయి. RHUMI rocket సాధారణ ఇంధన ఆధారిత హైబ్రిడ్ మోటార్ మరియు ఎలక్ట్రికల్ ప్రేరేపించబడిన పారాచూట్ డిప్లోయర్ అమర్చారు. ఇది 100% పై రొటాటిక్ మరియు జీరో TNT రహితం. RHUMI machine space zone వ్యవస్థాపకుడు ఆనంద్ మెగాలింగం నాయకత్వం వహిస్తున్నారు. RHUMI rocket సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి మరియు నిర్వహణ ఖర్చులు తగ్గించడానికి తీవ్ర మరియు ఘన ఇంధన శోధక వ్యవస్థలను ఉపయోగిస్తుంది. స్పేస్ జోన్ ఇండియా అనేది అంతరిక్ష పరిశ్రమలో తక్కువ ధర మరియు దీర్ఘకాలిక పరిష్కారాలను అందించడానికి పనిచేస్తున్న వీరి టెక్నాలజీ కంపెనీ.